సో మనకు ముందుగా గ్రూప్స్ అంటేనే గుర్తొచ్చేది అశోక్ సార్ అని చెప్పి అంటూ ఉంటారు. మీరు అందరూ కూడా ఈ గ్రూప్ వన్ అభ్యర్థులు ఎవరు ఉన్నారో వీళ్ళందరి కోసం కూడా నిరసనలు చేస్తూ ఉంటారు. అట్లాగే చాలా వరకు కూడా ఉద్యమం చేస్తూ ఉంటారు. మీరు వీళ్ళందరికీ జాబ్స్ రావాలి, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరూ కూడా న్యాయం జరగాలని చెప్పి ఎప్పుడు ముందుగా మీరు ఉంటారు. సో ఫస్ట్ ఈ ఒక విషయం చెప్పండి, నిజంగానే ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగిన తర్వాత దీంట్లో అవకతవకలు జరిగినాయి అంటారా? ఎవరైతే ఐదు వందల అరవై రెండు మంది సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చే జాబ్స్ కొనుక్కున్నారంటారా? ఏం చెప్తారు దాని గురించి?
ఐదు వందల అరవై రెండు మంది కొనుక్కోపోవచ్చు. దాంట్లో ఏమంటున్నారు, రెండు వందల ఉద్యోగాలు అమ్మారు, మళ్ళీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఐదు వందల అరవై మూడు సగం ఒక రెండు వందల యాభై మూడు వందల ఉద్యోగాలు పేపర్ వాల్యుయేషన్ గందరగోళాలు జరిగినాయి. నిజమైన అభ్యర్థులకు ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు. ఇక్కడ మొత్తంగా పారదర్శకంగా గందరగోళం లేకుండా న్యాయం చేయాలనేది నా యొక్క డిమాండ్. ఆ నేపథ్యంలోనే వాళ్ళు Telangana జాగృతి వాళ్ళు ఈ సమస్య పైన ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నాకు ఆహ్వానం పంపితే నేను వచ్చాను. ఆ సమస్య పరిష్కారం ఏంటి, మాకు న్యాయ సాయం కావాలా, ఆ న్యాయ సాయం మీరు చేయండి, చేస్తే న్యాయం చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మేము ఐదు వందలు వంద రూపాయలు వేసుకుంటే ఎన్ని వేసుకున్నా లక్ష రూపాయలు కూడా కావడం లేదు. న్యాయవాదుల ఫీజులు చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు న్యాయ సపోర్ట్ చేయండి, మీరు స్ట్రీట్ ఫైట్ చేస్తే మీరు లీగల్ ఫైట్ చేయండి, సమస్య పరిష్కారం దొరుకుతుంది. సింగిల్ బెంచ్ విద్యార్థులకు అనుకూలంగా వచ్చింది, మళ్ళీ డివిజన్ బెంచ్లో మళ్ళీ రాలేదు. డివిజన్ బెంచ్ అవి సుప్రీంకోర్టు ఉంటే సుప్రీంకోర్టులో కూడా గతంలో గ్రూప్ వన్ కూడా ఆరు క్వశ్చన్లు తప్పు ఉన్నాయని, ఫిల్మ్లో తప్పు ఉన్నాయని గ్రూప్ వన్ రద్దయిన సందర్భాలు ఉన్నాయి. మొత్తంగా మేము ఏం కోరుకుంటున్నాం, రాష్ట్ర భవిష్యత్తు అనేది గ్రూప్ వన్ అధికారుల చేతిలో ఉంటుంది. ఎందుకంటే వీళ్ళే డిఎస్పీలే రేపు ఎస్పీలు అవుతారు, ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టర్లే ఆర్డీఓలే రేపు కలెక్టర్లు అవుతారు. రాష్ట్ర భవిష్యత్తే వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి సరైన అభ్యర్థులు వస్తే సరైన న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
సో జీవో ట్వంటీ నైన్ గురించి ఏం చెప్తారండి? ఆల్రెడీ జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉన్నా కూడా మళ్ళీ జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఇది సరైనది కాదని చెప్పి అంటా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
జీవో ట్వంటీ నైన్ ఏమంటుందంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అనే వాళ్ళని ఓపెన్ కోటాలోకి రానివ్వడం లేదు. ఫస్ట్ ఏం చేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆల్ అంటే రిజర్వేషన్తో సంబంధం లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవాలి, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్లో వాడు రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇక్కడ ఏమైంది అంటే ఎస్టీ పర్సెంటేజ్ ఎంత ఉందో అంత తీసుకుంటున్నాం, ఒకవేళ వాళ్ళు రాకపోతే కిందికే తీసుకుంటాం అని చెప్పేసి కొత్త విధానం తీసుకొచ్చారు. ఇది సరైనటువంటి విధానం కాదు. దీనివల్ల వాళ్ళ రిజల్ట్ వస్తే ఫలితం ఏం కనపడింది, డెబ్బై శాతం ఓపెన్ కోటాలో డెబ్బై శాతం ఉద్యోగాలు ఓసీలకు వెళ్ళిపోయినాయి, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీలు రాలేదు. కాబట్టి G O number twenty nine correct కాదు, దాన్ని రద్దు చేసి ఈ గందరగోళంగా ప్రాథమిక స్థాయి నుంచి గందరగోళం జరిగింది కాబట్టి మళ్ళీ మొదటి నుంచి ఎగ్జామ్ పెట్టి సరైన అభ్యర్థులకు న్యాయం చేయాలనే ఒక డిమాండ్తోని ఈ యొక్క సదస్సులో స్పష్టంగా మేము మాట్లాడడం జరిగింది.
సో ఇప్పుడు ఏదైతే సో ఇప్పుడు ఏదైతే ఉందో వేరే వాళ్ళకి అంటే ఆంధ్ర వాళ్ళకి అట్లాగే వేరే వాళ్ళకి కూడా three forty seven above rank వచ్చినా కూడా వాళ్ళని తీసుకున్నారు.
వాళ్ళకు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చాము మేము.
అటు ఎట్లా తీసుకుంటారు అని చెప్పి కూడా ఇదే గ్రూప్ వన్ అభ్యర్థులు అంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అవును, అది వాస్తవం. ఎందుకంటే టాప్ పన్నెండు లోపు ర్యాంకు, పదమూడు లోపు ర్యాంకు ఉన్న వాళ్ళకు మాత్రమే నాన్ లోకల్స్కి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మల్టీ జోనల్ పోస్టులు, మల్టీ జోన్లో రెండు జోన్లు ఉంటాయి, ఫస్ట్ జోన్ సెకండ్ జోన్ ఉంటాయి.
అవును.
ఫస్ట్ జోన్ వాళ్ళు సెకండ్ జోన్కి నాన్ లోకల్ అవుతారు, సెకండ్ జోన్ ఫస్ట్ జోన్లో నాన్ లోకల్ అవుతారు. అంటే ఓపెన్ కోటాలో ఓన్లీ ఫైవ్ పర్సెంటేజ్. అంటే ఫస్ట్ జోన్లో ఒక రెండు వందల డెబ్బై ఉద్యోగాలు వస్తే రెండు వందల డెబ్బైలో ఓన్లీ ఫైవ్ పర్సెంటే ఇవ్వాలి.
అవును.
కానీ ఐదు వందల తొంభై తొమ్మిది ర్యాంక్ ఎట్లా ఉద్యోగం ఇచ్చారు, రెండు వందల తొంభై రెండు ఉద్యోగం ఎట్లా ఇచ్చారు, డెబ్బై రెండు ర్యాంక్ ఎట్లా ఇచ్చినారు, ఇరవై నాలుగు ర్యాంక్ ఎట్లా ఇచ్చారు? ఇవ్వడం కరెక్ట్ కాదు. దీనిపైన సిబిఐ ఎంక్వైరీ చేసి మొత్తం దీనిపైన ఈ తప్పిదాలన్నీ సరిచేయాలా, దొంగల్ని పట్టేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ప్రక్షాళన చేస్తామని ఏం ప్రక్షాళన చేయలేదు, సభ్యులు మారి తప్ప ఏ ప్రక్షాళన కూడా జరగలేదు. ఇవాళ అవినీతికి ఆనవాలంగా నమ్మకం లేని వ్యవస్థగా Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ మారింది. దాన్ని పూర్తిస్థాయిలో ప్రక్షాళన చేసి నిరుద్యోగులకు నమ్మకాన్ని కల్పించాలని స్పష్టంగా డిమాండ్ చేస్తాను.
సో ఇది ఏంటంటే ఇంత ముందుకు ఎలక్షన్స్ రాకముందుకు Revanthreddy వచ్చి నిరుద్యోగ భృతి ఇస్తాం, అట్లాగే అందరు కూడా రెండు లక్షల పైగా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. టూ ఇయర్స్ అయినా కూడా ఇంకా ఏం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఏమైనా అని చెప్పి గ్రూప్స్ అభ్యర్థులు అంటా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అదే కదా కొట్లాటంతా, అదే కదా అశోక్ సార్ అంగస్టాయి చేయడానికి గల కారణం అదే కదా. ఉద్యోగాలు ఇవ్వడం లేదు, వాళ్ళు ఇచ్చిన హామీని మొత్తం కూడా తుంగలో దొక్కారు. కాబట్టి తక్షణమే రెండు లక్షల ఉద్యోగాలు నింపండి, మీరు ఇచ్చిన హామీని మీరే అమలు చేయాలని చెప్పేసి కొట్లాట జరుగుతూ ఉంది. రేపటి కూడా ఉద్యమాలు అనేవి కొనసాగితే దానిపైన ఎవరు కలిసి వస్తే వాళ్ళతో కలిసి అశోక్ సార్ కొట్లాడుతాడు. నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ముందుకు వెళ్ళే ఒక ప్రయత్నం చేస్తాం.
అన్న చెప్పండి అన్న, ముందుగా ఇప్పుడు ఈ డీసీ పోస్టులు ఏదైతే ఉన్నాయో దాన్ని కావచ్చు వీరే కూడా ఫార్టీ పోస్టులు ఇచ్చి అండ్ హిందీ అండ్ తెలుగులో ఒక్కొక్క పోస్ట్ మాత్రమే ఇచ్చారు కదా, దాని గురించి ఏం చెప్తారన్న?
అవు ఫార్టీ పోస్టులలో ఒకటి తెలుగు, ఒకటి ఉర్దూకి వచ్చింది. మిగతాదంతా నాన్ లోకల్ అండ్ ఓపెన్ కేటగిరీనే వెళ్ళిపోయినాయి. తెల Telangana Telangana వచ్చి Telangana భాష మీద, Telangana కల్చర్ మీద ఎంతో గౌరవం ఉండే మనకు తెలుగు Telangana భాషకు జరిగిన అన్యాయము. Telangana భాష అంటే నరనరాల్లో Telangana వ్యక్తులకు ఉంటుంది. అలాంటి వ్యక్తులకు తెలుగు తెలుగు భాషలో రాసినందుకు తెలుగు భాషలో రాసినందుకు వాళ్ళు చాలా బాధపడుతారు. తెలుగు భాషలో రాసి వాళ్ళు చాలా ఇబ్బందులు. తొమ్మిది పర్సెంట్ అంటే తొమ్మిది పర్సెంట్ వందలో తొమ్మిది పర్సెంట్ మాత్రమే తెలుగు అభ్యర్థులు ఉన్నారు.
ఉన్నారు.
తొంభై ఒక్క శాతం ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు. మనం ఆంగ్లేయుల పాలన కింద, మళ్ళీ బ్రిటిష్ పాలన కింద మనం వంద సంవత్సరాల క్రితం మనం స్వాతంత్రం తెచ్చుకుంటే ఇప్పటికీ బ్రిటిష్ వారి ఆధిపత్యం మీదనే నడుస్తుంది. తెలుగు Telangana యాస భాష అంటే మనకు ఎంతో అభిమానం ఉంటుంది. అలాంటి తెలుగు తెలుగు భాష మీద మనకు జరిగిన అన్యాయంగా చెప్పవచ్చు.
సో అంటే ఎందుకు కేవలం మరి ఈ నైన్ పర్సెంటే ఉన్నా కూడా దాంట్లో నుండి కేవలం ఒక్కరిని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏమై ఉండొచ్చు అంటారు? ఒక్కరిని మాత్రమే పాస్ చేయడానికి. ఇప్పుడు మీరు ఇంత ముందుగా మాట్లాడుకున్నారు దాన్ని బట్టి చూస్తే మాత్రం ఇంకొకటి ఏంటంటే ఈ two hundred post and above two hundred పోస్టులు కూడా రికమెండేషన్ త్రూ ఉన్నాయి జాబ్స్ అని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు. సో దానివల్లనే ఈ తెలుగు పైన తక్కువ పోస్టులు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారా ఏమైనా?
అదే ఇప్పుడు two hundred post local, non local, zone zone zonal పోస్టులు, జోనల్ వన్, జోనల్ టూ ఉంటాయి. జోనల్ వన్లో ఒక టూ హండ్రెడ్ ఉంటాయి, zonal two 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 hundred ఉంటాయి. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులు. అరవై అరవై మూడు పోస్టులలో జోనల్ వల్ల నీకు ఓపెన్ కేటగిరీ ఎంత? Five percent. Five పర్సెంట్లో కూడా ఓపెన్ కేటగిరీ, అది నాన్ లోకల్ కేటగిరీ కాదు, ఓపెన్ కేటగిరీ. అలా Telangana వాళ్ళు పోటీ చేయొచ్చు, నాన్ అదర్ స్టేట్ వాళ్ళు పోటీ చేయొచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు. కానీ ఇప్పుడు టీఎస్పీఎస్సీ ఏం చేసిందంటే ఓపెన్ కేటగిరీని నాన్ లోకల్ కేటగిరీ చేసింది. నాన్ లోకల్ కేటగిరీలో పద్దెనిమిది మంది అఫీషియల్గా అఫీషియల్గా పద్దెనిమిది మంది ఆంధ్ర వాళ్ళను వాళ్ళను వీళ్ళని నింపింది. అది ఇప్పుడు బాధ వచ్చింది. ఆంధ్ర వాళ్ళని నింపింది, ప్లస్ ఇప్పుడు తెలుగు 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 అభ్యర్థులు నష్టపోయారు. Telangana వాళ్ళకు న్యాయమే జరిగింది. గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే తెలుగు అభ్యర్థులు పేద విద్యార్థులు, పేద పేద మధ్యతరగతి వారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు మాత్రం ఉంటారు. జీవో ట్వంటీ నైన్ వల్ల వాళ్ళు ఫస్ట్ ప్రిలిమ్నే వాళ్ళ ప్రాణం తీసేసారు. మళ్ళీ మెయిన్స్లో తొమ్మిది పర్సెంట్ మాత్రమే తెలుగు అభ్యర్థులు సెలెక్ట్ చేసి వాళ్ళ ప్రాణం కాదు Telangana మీద ఉన్న ఆత్మాభిమానం మీద కొట్టిరు అని చెప్పొచ్చు.